హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. అందరు బాగున్నారా? ఇవాళ మీకు చూపించబోయే వంట ఏంటంటే మెత్తళ్ళ పులుసు అండి. ఇందులో వంకాయ, టమాటా, బెండకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ పులుసులో. నేను ఎలా చేస్తానో, వీటికి ఏమేం కావాలో వీడియోలో చూద్దాం రండి. ఇదిగోండి మెత్తళ్ళు ఇరవై ఐదు గ్రాములు, ఇరవై ఐదు గ్రాములు, రెండు యాభై గ్రాములు తీసుకున్నా. రెండు టమాటాలు, ఐదు పచ్చిమిర్చి, నాలుగు వంకాయలు, రెండు బెండకాయలు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి. జీలకర్ర మెంతులు వేయించి పొడి చేసిందండి ఇది. టేబుల్ స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు. కారం ఉప్పు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఒకటి ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ అంత సైజులో చింతపండు నానబెట్టుకున్నా, కొంచెం కొత్తిమీర, పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నా. ఈ మెత్తలు తలకాయ తోకలు తీసేయాలి. ఇదిగోండి మెత్తలు తలకాయలు తోకలు తీయడం అయిపోయింది. ఇప్పుడు ఈ కూరగాయలన్నీ కడిగి కట్ చేసుకుందాం. వంకాయలు తర్వాత కట్ చేసుకోవాలండి. ఫస్ట్ కట్ చేస్తే నల్లబడతాయి ఇవి. ఇవన్నీ కట్ చేసినాక వండే ముందు కట్ చేసేద్దాం. ఇదిగోండి బెండకాయ, టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కట్ చేసుకున్నా. కొత్తిమీర కూడా కడిగి కట్ చేసుకున్నా. ఈ వంకాయలు వండేటప్పుడు కట్ చేద్దామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. మూకుడు పెట్టుకుందాం స్టవ్ మీద. ఇందులో ఇప్పుడు మెత్తలు వేసుకోవాలండి. వేసుకొని వేయించుకోవాలి. ఇట్లా వేయించుకోవడం వలన ఇందులో ఉన్న ఉసుక ఏమైనా ఉంటే రాలిపోద్దండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవి వేగినాయండి. ఇవన్నీ ఒక గిన్నెలో వేసుకుందాం.
ఇప్పుడు ఈ మూకుడు తీసి పక్కా పెట్టి వేరే కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు వేయించిన మెత్తలు ఉన్నాయి కదండి, ఇందులో వాటర్ పోసుకొని రెండు మూడు సార్లు కడుక్కోవాలి వీటిని. కడాయి వేడెక్కింది. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం, ఉల్లిపాయలు కూడా వేసుకుందాం. ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు పసుపు కూడా వేసుకుందాం. ఇందులోనే వంకాయ ముక్కలు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు బెండకాయలు కూడా వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకొని అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిసేపు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసుకొని కారం ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే జీలకర్ర మెంతుల పొడి కూడా వేసుకోవాలి. ఇప్పుడు చింతపండు రసం తీసుకొని ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు పులుపు ఎట్లుందో చూసుకోవాలి. పులుపు ఎక్కువ ఉందండి, కొన్ని వాటర్ పోసుకోవాలి.
ఇప్పుడు పులుపు సరిపోయింది. ఈ మెత్తలు రెండు మూడు సార్లు కడిగి పెట్టుకునండి. ఈ మెత్తలు ఈ పులుసులో వేసుకోవాలి. కొన్ని కొన్ని ప్రాంతాలల్లో వీటిని నెత్తళ్ళు అంటారండి. మేమైతే వీటిని మెత్తళ్ళనే అంటాం మా సైడు. ఇప్పుడు ఇదంతా కలుపుకొని మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. పులుసు అంతా మసులుతుంది. బెండకాయ ముక్కలు కూడా ఉడికినాయండి. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి వేసుకోవాలి. ఈ మెత్తళ్ళ పులుసు అన్నంలోకైనా, గటకలోకైనా, రాగి సంకట్లోకైనా చాలా బాగుంటుందండి ఇది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి మెత్తళ్ళ పులుసు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.